నమస్కారం మిత్రులారా, మన ఛానల్కు స్వాగతం సుస్వాగతం. ఇల్లు ఇల్లాలు బ్రహ్మతేజము అంటారు మన పెద్దలు. అసలు ఒక ఇల్లు దేవాలయంగా ఎప్పుడు మారుతుందో తెలుసా? కేవలం లక్షలు ఖర్చు పెట్టి కట్టిన పాలరాతి గచ్చుల వల్ల కాదు. ఆ ఇంటి ఇల్లాలు ఉదయానే లేచి భక్తితో వెలిగించే దీపపు కాంతి వల్ల, తెల్లవారుజామున పక్షుల కిలకిల రావాలు, గుడిలో వినిపించే సుప్రభాతం, ఆ చల్లని గాలిలో ఇంటి గృహిణి పవిత్రమైన మనసుతో గడపకు పసుపు రాసి దేవుని ముందు నిలబడి ప్రార్థిస్తుంటే సాక్షాత్తు ఆ ముక్కోటి దేవతలు ఆ ఇంటికి దిగి వస్తారు. ఆ ఇల్లాలు మీ కుటుంబ రక్షణ కవచం. ఆమె స్వచ్ఛమైన భక్తికి దేవుడు మెచ్చుకున్నాడో లేదో, అసలు మీ ఇంట్లో నిజంగానే దైవిక శక్తి ఉందో లేదో అని తెలుసుకోవాలంటే పూజ సమయంలో మనకు ఈ 24 అద్భుతమైన సంకేతాలు కనిపిస్తాయి. అవేంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, చివరి వరకు చూడండి. ఎందుకంటే సగం జ్ఞానం ఎప్పుడూ ప్రమాదకరమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కథలోకి వెళ్దాం. 1. ప్రాతకాల భక్తి, భగవంతుని స్పర్శ. బ్రహ్మ ముహూర్తంలో మేల్కోవడం. తెల్లవారుజాము 3 గంటల నుండి తెల్లవారుజాము 4:30 మధ్య సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. అలారం లేకుండానే ఎవరో తట్టి లేపినట్లు మీకు ఆ సమయంలో మెలకువ వస్తే అది సాక్షాత్తు దేవుని పిలుపు. మీ ఇంట్లో దేవతల సంచారం మొదలైందని, మీ అదృష్టం మారబోతుంది అని ఇది తొలి సంకేతం. దేవుని ముందు చేతులు జోడించి కళ్ళు మూసుకున్న ఒక మహిళ కంటి నుండి ఒక కన్నీటి చుక్క రాలుతున్న దృశ్యం. దేవుని ముందు నిలబడి మనసులోని భారమంతా చెప్పుకుంటూ ప్రార్థిస్తున్నప్పుడు తెలియకుండానే కళ్ళు చెమరుస్తాయి. ఆ ఆనంద బాష్పాలు భూమి మీద పడకముందే భగవంతుడు మీ ప్రార్థనను స్వీకరిస్తాడని నమ్మండి. మీ కష్టాలన్నీ ఆ కన్నీటితో కరిగిపోతాయి. దేవుని ముఖంలో చిరునవ్వు. దీపారాధన వెలుగులో మీరు దేవుని విగ్రహాన్ని లేదా దేవుని పటాన్ని చూసినప్పుడు స్వామివారు మీ వైపు చూసి చిరునవ్వు చిందిస్తున్నట్లు మీకు అనిపిస్తే మీ భక్తి ఆ దేవునికి చేరినట్లే. ఆవలింతలు రావడం. పూజ సమయంలో పదే పదే ఆవలింతలు వస్తుంటే దేవుడు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడని దాని అర్థం. ఏకాగ్రత లోపిస్తుంది అని, మనసును భగవంతుని పైనే లగ్నం చేయాలని సూచన. అమ్మవారి అడుగుజాడలు సిరి సంపదనల సూచనలు. ఇంట్లో ఎవరూ లేరు, ప్రశాంతమైన వాతావరణం. అకస్మాత్తుగా ఘల్ ఘల్ మని మువ్వల చప్పుడు వినిపిస్తుంది. ఆ క్షణం ఒళ్ళు జలధరిస్తుంది కదూ. భయపడకండి, తను సాక్షాత్తు లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుందనడానికి ఒక నిదర్శనం. పాలు పొంగడం. ఇంటి గృహిణి పాలు కాస్తున్నప్పుడు పాలు అకస్మాత్తుగా పైకి పొంగితే శ్రీ మహాలక్ష్మీదేవి అష్టైశ్వర్యాలతో మీ ఇంట్లోకి ప్రవేశించిందనడానికి సంకేతం. అందుకే పాలు పొంగడం శుభప్రదం అని అంటారు. అదృశ్య శక్తి ఉనికి. ఒంటరిగా పూజ చేస్తున్నప్పుడు మీ భుజంపై ఎవరో చెయ్యి వేసినట్లు, ఒక చల్లని గాలి మిమ్మల్ని తాకినట్లు అనిపిస్తే అది భయం కాదు, అభయం అని తెలుసుకోండి. మీ పితృదేవతలు లేదా మిమ్మల్ని కాపాడే ఇష్టదైవం మీకు తోడుగా ఉన్నారని దాని అర్థం. అఖండ జ్యోతి. దీపంలో నూనె అయిపోయినా సరే దీపం వెలుగుతూనే ఉన్నా లేదా ఎప్పటికంటే చాలా ప్రకాశవంతంగా వెలుగుతూ ఉన్నా ఆ ఇంట్లో అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం ఉన్నట్లే. ప్రకృతి జీవకోటి ద్వారా దేవుని సందేశాలు. పువ్వు కింద పడటం. మీరు ఎంతో ప్రేమగా దేవునికి అలంకరించిన పువ్వు అకస్మాత్తుగా కింద పడితే దానిని స్వామివారి ఆశీర్వాదంగా కళ్ళకి అద్దుకోండి. దాన్ని మీ బీరువాలో పెట్టుకుంటే ధనానికి లోటు ఉండదు. బల్లి మరియు నల్ల చీమలు. మీ పూజా గదిలో బల్లి తిరుగుతూ ఉన్నా లేదా నల్ల చీమల బారు కనిపించినా అది శుభశకునం. త్వరలోనే ఆర్థికంగా మీరు స్థిరపడతారని దాని అర్థం. నైవేద్యంపై చీమలు. ఇల్లాలు ఎంతో శ్రద్ధగా చేసిన ప్రసాదానికి చీమలు పడితే ఆ నైవేద్యాన్ని భగవంతుడు ఇష్టంగా స్వీకరించాడని దాని అర్థం. కాకి మరియు పితృదేవతలు. ఇంటి ముందు కాకి అరుస్తూ ఉంటే అది మీ పితృదేవతల ఆశీర్వాదం. దానికి వెంటనే కొంచెం ఆహారం పెట్టండి. కలలో దైవ దర్శనం. రాత్రిపూట కలలో గుడి లేదా మీకు ఇష్టమైన దేవుడు కనిపిస్తే మీ జీవితంలో ఒక అద్భుతమైన శుభవార్త వినబోతున్నారని సంకేతం. మూడు బల్లులు లేదా తులసి దగ్గర బల్లి. లక్ష్మీదేవికి ఇష్టమైన తులసి కోట దగ్గర బల్లి కనిపించినా లేదా ఇంట్లో మూడు బల్లులు కలిసి కనిపించినా ఆ ఇంట్లో అదృష్టం తలుపు తట్టబోతుందని దాని అర్థం. గుడ్లగూబ రాక. గుడ్లగూబ కనిపించడం లక్ష్మీదేవి వాహనం మీ ఇంట్లో వచ్చినట్లే. కానీ ఇంట్లో ఎలుకలు మరీ ఎక్కువగా ఉంటే మాత్రం దారిద్ర్యానికి సంకేతం. ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. స్త్రీ బాధ్యత. అపశకునాలు మరియు నివారణలు. ఇంటిని కాపాడే బాధ్యత స్త్రీపైనే ఉంటుంది. కుటుంబం మీద ఏదైనా ఆపద రాబోతూ ఉందంటే దేవుడు ఆ తల్లికి ముందే కొన్ని హెచ్చరికలు ఇస్తాడు. దీపం ఆరిపోవడం మరియు చిటపట శబ్దం. గాలి లేకుండా దీపం ఆరిపోయినా లేదా నూనె చిటపటలాడినా ఇంటికి ఏదో కష్టం రాబోతుందని దాని అర్థం. వెంటనే ఇంటి ఇల్లాలు ఓం నమ శివాయ అంటూ దేవుణ్ణి వేడుకుంటూ మళ్లీ దీపం వెలిగించాలి. కుంకుమ భరణ కింద పడటం. కుంకుమ అనేది స్త్రీ సౌభాగ్యానికి, ఐదోతనానికి ప్రతీక. ఆ భరణ కింద పడితే వెంటనే చీపురు వాడకండి. చేత్తో కుంకుమను ఎత్తి నీటిలో కలిపి ఏదైనా పొరపాటు జరిగితే క్షమించమని ఆ దేవుణ్ణి వేడుకోండి. చెయ్యి కాలడం. హారతి సమయంలో చెయ్యి కాలితే పూజా విధానంలో ఎక్కడో లోపం జరిగిందని హెచ్చరిక. కొబ్బరికాయ కుళ్ళిపోవడం. కొబ్బరికాయ కుళ్ళిందని అస్సలు భయపడకండి.
ఆ ఇంటికి, ఆ కుటుంబ సభ్యులకున్న అతిపెద్ద దిష్టిని, రాబోయే ప్రమాదాన్ని కుళ్ళిన కొబ్బరికాయ తనలో తీసేసుకుంది. వెంటనే కాళ్ళు చేతులు కడుక్కుని మరో కొత్త కాయ కొట్టండి. తులసి మొక్క ఎండిపోవడం. తులసి తల్లి ఇంటికి ప్రాణం లాంటిది. మీరు నీళ్లు పోస్తున్న ఆ మొక్క ఎండిపోతుంటే అది సంకటాలకు సూచన. వెంటనే ఆ ఇల్లాలు ఆ స్థానంలో కొత్త మొక్కని నాటి భక్తితో నమస్కరించుకోవాలి. ఉప్పు కింద పడటం. ఉప్పును సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా చూస్తారు. అది కింద పడితే వృధా ఖర్చులు వస్తాయని దాని అర్థం. దీపం వత్తి పూర్తిగా కాలిపోవడం. వత్తి చివర మిగలకుండా పూర్తిగా కాలి బూడిదైతే ఇక మీ ఇంట్లో ఎటువంటి దోషాలు లేదు అని, దేవుని రక్షణ మీకు పూర్తిగా ఉందని దాని అర్థం. చూసారుగా మిత్రులారా, నేటి ఉరుకులు పరుగులు జీవితంలో దేవునికి 2 నిమిషాలు కేటాయించడం కూడా కష్టంగా మారింది. కానీ మీ ఇంటి ఇల్లాలు ఆ బాధ్యతను తన భుజాలపై వేసుకుని మీ కుటుంబ రక్షణ కోసం ఆ భగవంతుడిని వేడుకుంటుంది. ఒక స్త్రీ కంట కన్నీరు రాకూడదు. ఆ ఇంటి గడపకు పసుపు దూరం కాకూడదు. ఎక్కడైతే స్త్రీ గౌరవించబడుతుందో, ఎక్కడైతే నిష్కల్మషమైన పూజ జరుగుతుందో అక్కడే సిరి సంపదలు తాండవిస్తాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అద్భుతమైన దైవిక రహస్యాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్తే.